హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అది మాత్రం ఎంచక్క డబ్బున్న వాడిని చేసుకుని మహారాణిలా బ్రతుకుతుంది అన్నాడు. ఏంటి నాన్న ఆ మాటలు? అక్క ఏం చేసినా మన కోసమే చేసింది. అలాంటిది ఎందుకు నాన్న తనని ఇంకా ఇలా వేధించుకు తింటున్నావు? ప్లీజ్ నాన్న, రా ఇంటికి వెళ్దాం అని బ్రతిమలాడుతున్నారు సుధా తమ్ముడు నిఖిల్, చెల్లెలు కీర్తి. కానీ ఎంతసేపటికి సుధా రాకపోవడంతో ఆయనే లోపలికి వెళ్దామని వస్తుంటే విక్రాంత్ ఎదురయ్యాడు. తనని చూడగానే అతని అడుగు అక్కడే ఆగిపోయింది. ఇప్పుడు విక్రాంత్ ఎలా రెస్పాండ్ అవుతాడోనని అక్కడున్న అందరూ భయపడుతున్నారు. కిటికీలో నుంచి చూస్తున్న సుధకి చెమటతో ఒళ్ళంతా తడిచిపోయింది. విక్రాంత్ అతని ముందుకు వెళ్ళి ఏం కావాలి మీకు అని అడిగాడు. ఎక్కడ తిడతాడు అని భయపడిన అతనికి విక్రాంత్ అలా అనగానే కొంచెం ధైర్యం వచ్చి ఏది, ఎక్కడుంది అది అని అన్నాడు. అదా, ఎవరిని అంటున్నారు అన్నాడు. ఇంకెవరు, డబ్బు కోసం నీ కొడుక్కి తల్లిగా నీకు పెళ్ళంగా వచ్చిందే అది నా కూతురు ఎక్కడా అన్నాడు. అంతే, ఆ మాట పూర్తవ్వకుండానే అతని చెంప పగిలింది. అతను చెంపని రుద్దుకుంటూ ఎదురుగా చూస్తే భానుమతి కోపంగా కళ్ళెర చేసి నించొని ఉంది. ఇక ఆవిడని చూడగానే దెబ్బకతని నోరు మూతపడిపోయింది. మాటలు జాగ్రత్తగా రానివ్వు, ఎవరిని ఏమంటున్నావు? నీకు ముందే చెప్పాను కదా, తనిక నీ కూతురు కాదు, కేవలం నా ఇంటి కోడలు మాత్రమే. అలానే నువ్వన్నట్టు ఈ ఇంటి మహారాణి, అర్థమైందా? ఇంకోసారి తన గురించి తప్పుగా మాట్లాడాలన్నా ఆలోచన వచ్చినా నాలుక చీరేస్తాను, జాగ్రత్త అంది. అలా కోపంతో ఊగిపోతున్న భానుమతి గారిని పట్టుకొని, గ్రానీ ఏంటా కోపం, నేను మాట్లాడుతున్నానుగా, నువ్వు అలా కూర్చో అని సుందరి గ్రానీకి ట్యాబ్లెట్ తీసుకురా అన్నాడు. ఇక సుందరి గబగబా వెళ్ళి తీసుకురాగానే ఆవిడకి ట్యాబ్లెట్ వేసి మంచినీళ్ళు తాగించి, నేను మాట్లాడతాను గ్రానీ, నువ్వు కూల్గా ఉండు అన్నాడు విక్రాంత్. లేకపోతే ఏంటి వీడు మన ఇంటి మహాలక్ష్మి గురించి ఎలా వాగుతున్నాడో చూడు అంది భానుమతి. సరే గ్రానీ, నువ్వు అలా మాట్లాడకు అని పక్కకి చూడమని సైగ చేశాడు. సుధా కిటికీలో నుంచి జరిగేది చూస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. తనని అలా చూడగానే భానుమతి కోపం తగ్గించుకొని నిదానించింది. సుందరి, నువ్వు తన దగ్గరికి వెళ్ళు అన్నాడు నెమ్మదిగా విక్రాంత్. సరే బాబు అని తను సుధా దగ్గరికి వెళ్ళింది.
నిఖిల్, కీర్తి. ఏంటి వచ్చి అక్కడే ఉండిపోయారు, మీ అక్కని పలకరించారా అన్నాడు. అది బావగారు నాన్న అని అంటుంటే, మీ నాన్నతో నేను మాట్లాడతాను కదా, మీరు వెళ్ళండి. అసలే తనకి నైట్ కాలికి దెబ్బ కూడా తగిలింది, పైకి లేవలేకపోతుంది, లేదంటే ఇప్పటి వరకు బయటికి రాకుండా ఉంటుందా అన్నాడు. అయ్యో బావగారు, ఏమైంది అక్కకి? ముందే అనుకున్నాము మా మాటలు విని కూడా అక్క బయటికి రాకుండా ఉండదని అంటూ లోపలికి వెళ్ళారు ఇద్దరు. గ్రానీ నువ్వు కూడా వెళ్ళు, నేను ఈయనతో మాట్లాడొస్తాను అని చెప్పి పంపించాడు. ఇక అందరూ వెళ్ళిన తర్వాత ఆయన చేతిని పట్టుకుని అక్కడే పక్కనే ఉన్న ఒక చిన్న గదిలోనికి తీసుకెళ్లాడు. విక్రాంత్ ప్రవర్తనకి ఆయన కూడా ఆశ్చర్యపోయాడు. ఆ గది లోపలికి తీసుకెళ్ళి, ఇప్పుడు చెప్పండి మీకేం కావాలి అని అడిగాడు. నాకా? నాకేం కావాలి అన్నాడు తడబడుతూ. ఏం వద్దా? మరెందుకు మా ఇంటికి వచ్చి ఇలా గొడవ చేస్తున్నారు? మీకు కావాల్సింది డబ్బులు, మీ కూతురు మీకు ఇవ్వలేదనేగా ఇలా వచ్చి అరుస్తున్నారు అన్నాడు. అదేం కాదు అన్నాడు. మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్పండి అన్నాడు విక్రాంత్. ఏంటి అన్నట్టుగా చూశాడు అతను. అసలు మీకు సుధా ఎందుకు డబ్బులు ఇవ్వాలి అని అడిగాడు. ఏ ఎందుకు ఇవ్వకూడదు? అది నా కూతురు కాబట్టి, నేను దాన్ని కన్న తండ్రిని కాబట్టి అన్నాడు అతను. తండ్రా? అసలు ఆ మాటకి అర్థం తెలుసా మీకు? తండ్రంటే పిల్లలకి అనుక్షణం తోడుగా ఉండి వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటూ బాధ్యతగా నడుచుకునే వాళ్ళని తండ్రి అంటారు. అంతేకాని మీలా తాగి తందనాలాడి అదే తాగుడు కోసం కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూసే వాళ్ళని కాదు. ఎప్పుడైనా ఒక్కసారి కాదు ఒక్క క్షణమైనా మీరు వాళ్ళ గురించి ఆలోచించారా? నా పిల్లలు అని వాళ్ళ భవిష్యత్తు కోసం ఏమన్నా చేశారా? లేదు. కనీసం వాళ్ళకి తిండి కూడా పెట్టకుండా మార్చేవారు. అలాంటిది ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని నువ్వు నా కూతురువి, నాకు తాగుడికి డబ్బులు ఇవ్వు అని అడుగుతున్నారు? ఇందాకేమన్నారు? డబ్బుల కోసం మా ఇంటికి వచ్చింది అన్నారు కదా. మీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? మీ అమ్మాయి ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తను ఊరికనే తీసుకోలేదు. ప్రతి పైసా తను కష్టపడి సంపాదించుకుంటుంది. చివరకు తను తినే తిండికి కూడా తన డబ్బులే ఖర్చు పెడుతుంది అంటే మీరు నమ్ముతారా అన్నాడు. ఆయనకి విక్రాంత్ మాట్లాడేది అర్థం కావటం లేదు. ఏంటి నమ్మకం కలగడం లేదా? కావాలంటే చూడండి అని తన ల్యాప్టాప్ ఆన్ చేశాడు. సుధా ఇంట్లో పని అవ్వగానే బుర్కా వేసుకుని ఆఫీస్కి వెళ్తుంది. మళ్ళీ బన్నీ వచ్చే టైంకి ఇంటికి వచ్చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, తను డబ్బు మనిషా అని అడిగాడు. అతను ఏం సమాధానం చెప్పలేక మౌనంగా అలాగే ఉండిపోయాడు. తన ఈ సంపాదన కూడా మీకోసమేనండి. నెల వచ్చేసరికి జీతం తీసుకొని మీ అవసరాలు తీర్చడం కోసమే పరిగెట్టుకొని వస్తుంది. అలాంటి అమ్మాయిని ఎందుకండి మీ మాటలతో బాధ పెడుతున్నారు? అసలు తన స్థానంలో ఇంకెవ్వరున్నా మనందరి పరిస్థితి మరోలా ఉండేది. నేను కూడా మీలానే తను డబ్బుల కోసమే ఈ పెళ్లి చేసుకుంది అని అనుకునేవాడిని. కానీ నాకు ఇప్పుడిప్పుడే తనేంటో అర్థమవుతుంది. మీరు కూడా ఒక్కసారి మీ భార్య చనిపోయిన దగ్గర నుంచి తన ప్రవర్తనను గుర్తు చేసుకోండి. అప్పుడే మీకే తెలుస్తుంది నా భార్య ఎలాంటిదో అన్నాడు. ఇక అతను గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయనకి తెలుసు తన కూతురు ఎలాంటిదో. తల్లి చనిపోయిన దగ్గర నుంచి తన చెల్లి తమ్ముడికే కాదు ఆయనకు కూడా ఒక అమ్మలా చూసుకుంది. కానీ అదంతా ఒప్పుకోవడానికి ఆయనకి అహం అడ్డొచ్చి తిరిగి సుధనే నానా మాటలు అని దూషిస్తున్నాడు. ఆయన ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉండేసరికి మీకు అన్నింటికన్నా చాలా ముఖ్యమైనది ఇక్కడే ఉంది అని లైట్స్ ఆన్ చేశాడు. వెలుగు రాగానే అతను ఆ రూమ్ని చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆ రూమ్ మొత్తం మందు బాటిల్స్తో నిండిపోయి ఉంది. మీకు కావాల్సింది ఇదేగా, దీనికోసమేగా మీ అమ్మాయిని ఇలా అనరాని మాటలు అంటున్నారు. ఇక మీకు ఆ శ్రమ అక్కర్లేదు. మీకు ఎప్పుడు తాగాలనిపించినా ఇక్కడికొచ్చి మీకు కావలసినంత తీసుకుని వెళ్ళండి. ఈ ఇంటిని మా గ్రాని దేవాలయంగా భావిస్తుంది. అందుకనే ఇక్కడ తాగకుండా ఇంటికి తీసుకెళ్ళమంటున్నాను అని చెప్పి వెళ్తూ, మరొక మాట, ఇక నుంచి మీకేం కావాలన్నా నన్ను అడగండి అన్నాడు. ఇక మళ్ళీ విక్రాంతే మాట్లాడుతూ, మీరు అనుకోవచ్చు నన్ను ఎందుకు అడగమంటున్నానోనని. దానికి కారణం నేను మీలా బాధ్యతల నుంచి తప్పించుకోలేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ ఇంటిని మా గ్రాని దేవాలయంగా భావిస్తుంది. విక్రాంత్ వెళ్ళాక ఆయన అక్కడే ఉండిపోయాడు. లోపలికి వెళ్ళిన విక్రాంత్ సుధా ఏం చేస్తుందా అని తొంగి చూశాడు. తమ్ముడు చెల్లెలతో మాట్లాడుతూ కొంచెం ప్రశాంతంగా కనిపించింది. తనని అలా చూసి ఊపిరి పీల్చుకొని ఫ్రెష్ అవ్వడానికి తన గదికి వెళ్ళాడు. భానుమతి గారు వచ్చి, కబుర్లు చాలు కానీ ఏదైనా తిందురు కానీ రండి అని సుందరి సుధకి ఫ్రెష్ అవ్వడంలో హెల్ప్ చేయి అంది. అమ్మమ్మ గారు అక్కని నేను తీసుకొస్తాను అంది కీర్తి. ఆ మాట విని మరి నన్ను ఎవరు రెడీ చేస్తారు పిన్ని అని అడిగాడు బన్నీ. నేనున్నానుగా అల్లుడు, పద నీ రూమ్ ఎక్కడో చూపించు అన్నాడు నిఖిల్. ఆయ్ నిజమా మామయ్య అన్నాడు బన్నీ సంతోషంగా. నిజంగా నిజం అల్లుడు అని బన్నీని ఎత్తుకుని గిరగిరా తిప్పుతూ తను చూపించిన రూమ్లోకి తీసుకెళ్లాడు నిఖిల్.
విక్రాంత్ ఆఫీస్కి రెడీ అయ్యి వచ్చేసరికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ తింటున్నారు. బన్నీకైతే నిఖిల్, కీర్తి ఇద్దరు పోటీ పడి మరీ తినిపిస్తున్నారు. ఆ సరదాలను చూసి భానుమతి గారి కళ్ళు చెమ్మగిల్లాయి. అప్పటి వరకు నవ్వుతూ వాళ్ళతో కలిసి సరదాగా అల్లరి చేసిన సుధా విక్రాంత్ రాకను గమనించి సైలెంట్ అయిపోయింది. అక్కడి నుంచి వెళ్దామంటే కాలు సహకరించక, పైగా తమ్ముడు చెల్లి పక్కనే ఉండటంతో ఎటూ కదలలేక అక్కడే ఉండవలసి వచ్చింది. పైగా తనకి ఇంకో టెన్షన్, అక్కడ సుధా పక్కన ఉన్న చైర్ ఒక్కటే ఖాళీగా ఉంది. మిగిలిన వాటిలో ఎవరో ఒకరు కూర్చున్నారు. విక్రాంత్ నార్మల్గానే వచ్చి అక్కడ కూర్చున్నాడు. కానీ టెన్షన్తో తింటున్న చేయి వనకడం మొదలైంది. అది గమనించిన విక్రాంత్, ఏంటి అలా వణికిపోతున్నావు? మీ చెల్లి తమ్ముడు ముందు నన్ను విలన్ని చేయాలనుకుంటున్నావా అని అడిగాడు నెమ్మదిగా సుధకి మాత్రమే వినిపించేలా. కాంటూ కాదన్నట్టుగా తల ఊపింది. మరెందుకు యాక్టింగ్, కుదురుగా తిను అన్నాడు. దెబ్బకి టకా టకా టిఫిన్ని కుక్కుకుంటూ ఫాస్ట్గా తినడం స్టార్ట్ చేసింది. అది చూసిన బన్నీ, ఏంటమ్మా అంత ఫాస్ట్గా తింటున్నావు, నువ్వేమైనా నాకులా స్కూల్కి వెళ్ళాలా ఏంటి అన్నాడు నవ్వుతూ. అదేం లేదు నాన్న అని తింటుంటే ఇడ్లీ ముక్క గొంతులో అడ్డుపడి పొలమారింది. కీర్తి, నిఖిల్ ఇద్దరు ఒకేసారి అక్క వాటర్ అని ఇచ్చేలోగా విక్రాంత్ తలపైన తడుతూ మంచినీళ్ళు తాగించాడు. ఏమైందమ్మా, నెమ్మదిగా తిను అంది భానుమతి. ఏంటమ్మా చిన్నపిల్లలా తింటున్నావు, ఉండు నేను పెట్టనా అన్నాడు బన్నీ. వద్దు నాన్న, నువ్వు తిను, నీకు లేట్ అవుతుంది, నేను స్లోగా తింటాను సరేనా అంది సుధా. సరే అమ్మా అని. డాడీ నీకు తెలుసా, పిన్ని మావయ్య ఇద్దరూ నన్ను రెడీ చేశారు, అమ్మకి తగ్గే వరకు ఇక్కడే ఉండమనండి డాడీ వాళ్ళని అని అడుగుతాడు. నాకు ఇలా అందరూ ఉంటే చాలా బాగుంది అన్నాడు ముద్దు ముద్దుగా. వాడి మాటలు విన్న భానుమతి గారికి అర్థమైంది ఇన్ని రోజులు బన్నీ ఏం మిస్ అయ్యాడో. ఆవిడిప్పుడే ఒకటే కోరుకుంటుంది, విక్రాంత్కి ఇలాంటి ఫ్యామిలీ ఒకటి కావాలని. తల్లిదండ్రులు తోబుట్టువులు లేకుండా విక్రాంత్ ఒక్కడే చాలా లోన్లీగా పెరిగాడు. బన్నీకి అలాంటి పరిస్థితి రాకుండా వాడికి అందరూ కావాలనుకుంది. ఇప్పుడు కీర్తి, నిఖిల్ రావడంతో ఆవిడ కోరిక తీరినట్టయింది. కానీ వాళ్ళు ఉంటారో ఉండరో. ఒకవేళ వాళ్ళు ఉందామన్నా సుధా ఆత్మాభిమానంతో వద్దంటుందో లేక అక్కింట్లో ఉండటం సబబు కాదని వాళ్ళు ఉండనంటారో, ఇలా ఎవరు ఏమనుకుంటారో అని పలు రకాలుగా ఆలోచిస్తుంది ఆవిడ. విక్రాంత్ ఆవిడ అన్ని అనుమానాలకి తెరదించుతూ, మీ మమ్మీకి తగ్గే వరకు ఏంటి నాన్న, ఇక నుంచి ఇక్కడే ఉంటారు మీ పిన్ని మామయ్య అన్నాడు. ఆ మాట వినగానే మంచినీళ్ళు తాగుతున్న సుధకి మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయింది. ఇక నిఖిల్, కీర్తి అయితే అలా షాక్ అయి ఉండిపోయారు. భానుమతి గారు కూడా విక్రాంత్ అలా అంటాడని ఊహించలేక ఆవిడ ఏం మాట్లాడకుండా ఉండిపోయింది. ఇంతలో బన్నీ, హే అవునా డాడీ, ఇక నుంచి పిన్ని మామయ్యలు మనతోనే ఉంటారా, భలే భలే అంటూ చప్పట్లు కొడుతున్నాడు. వాడి ముఖంలో సంతోషం చూసి భానుమతి గారికి చాలా హాయిగా అనిపించింది. సుధకి మాత్రం విక్రాంత్ ఇచ్చే షాక్లకి మైండ్ పని చేయడం లేదు. ఇంతలో తోటమాలొచ్చి, అమ్మా అమ్మ ఒకసారి బయటికి వచ్చి చూడండి అని కంగారుగా పిలిచాడు. ఏమైందోనని అందరూ వెళ్తే సుధా, బన్నీ మాత్రం అక్కడే ఉండిపోయారు. ఇక బయట ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.